ఈ నెల 5న గణపతి నిమజ్జనం ఉత్సవాలను దృష్టిలో ఉంచుకొని గోదావరిఖని హనుమాన్ నగర్ ప్రధాన రహదారిలో రోడ్డుపై ఏర్పడిన పెద్ద గుంతను వెంటనే మరమ్మతు చేయాలని సంబంధిత అధికారులను బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా నాయకులు మచ్చ విశ్వాస్ కోరారు. ఈ మేరకు గోదావరిఖని హనుమాన్ నగర్ ప్రధాన రహదారి రోడ్డుపై ఏర్పడిన పెద్ద గుంత వద్ద మంగళవారం మచ్చ విశ్వాస్ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ గుంత చాలా ప్రమాదకరంగా ఉందని, ఈ నెల 5న జరగబోయే నిమజ్జనానికి వెళ్లే గణనాథుల వాహనాలు ఇదే దారి గుండా వెళ్లాల్సి ఉంటుందని, నిమజ్జనానికి వెళ్లే వాహనాలు ఈ గుంతలో పడితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని తెలిపారు. రామగుండం మున్సిపల్ అధికారులు, సింగరేణి యాజమాన్యం దీనిపై త్వరగా స్పందించి యుద్ధ ప్రాతిపదికన ఈ గుంత పూడిక జరిపించాలని కోరారు.
ఇది మన గోదావరిఖని హనుమాన్ నగర్లో ఈ మెయిన్ రోడ్డు. ఈ రోడ్డు చాలా రంధ్రం పడ్డది. ఈ రంధ్రము ఇప్పటిది కాదు, చాలా వరకు వర్క్ చేస్తున్నారు కానీ ఆ వర్క్ చేసే వాళ్ళు కరెక్ట్గా చేయట్లేదు. ఇప్పుడే ఎందుకు దీని గురించి మాట్లాడుతున్నామంటే, ఇప్పుడు ఇంకొక 3-4 డేస్ తర్వాత ఇక్కడ నిమజ్జనానికి పెద్ద పెద్ద వాహనాలు, పెద్ద పెద్ద గణనాథులు ఇదే దారి నుండి గోదావరికి వెళ్తుంది. సో ఒకవేళ ఇది ఇప్పుడు కనుక మనం చేయించకపోతే తర్వాత ఇక్కడ కనీసం ఒక చిన్న ట్రాక్టర్ పైన ఇది కుంగిపోయే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించిన ఎవరైతే అధికారులు ఉన్నారో, మున్సిపల్ అధికారులు కానీ, రోడ్డు కానీ, సింగరేణి అధికారులు కానీ దీని మీద కొంచెం దృష్టి సారించి ఇప్పుడు చెట్లు కొట్టేస్తున్నారు, పర్లేదు. అట్ the same time ఎక్కడెక్కడైతే రోడ్స్ గుంతలు ఉన్నాయో తర్వాత ఇదైతే చాలా ప్రమాదంగా ఉంది. ఇదైతే వెంటనే దీనిపై కొంచెం యాక్షన్ తీసుకొని వర్క్ తొందరగా ఈ 3 డేస్లో కంప్లీట్ చేస్తే గణనాథులు అందరూ ఇటు నుంచే వెళ్తారు. దానికి దీన్ని తొందరగా పని పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో సీనియర్ మెకానిక్ దామోదర్, బీజేపీ నాయకులు బంగారు సునీల్, స్థానికులు బబ్బి సురేష్, ముఖేష్, నీలపు శ్రీనివాస్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.